హాయ్ అండి, welcome to our channel Mahi Things. ఈరోజు వచ్చేసి మనం కారపూస అండి, వీటినే మురుకులు కూడా అంటారు. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇది బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి. ఇందులో నేను గిర్నికి పట్టించేటప్పుడే కొన్ని పుట్నాలు, కొన్ని మినపగుండ్లు వేసాను కొంచెం కొంచెంగా. ఇది గిన్నెలో పట్టించాను. ఇది వచ్చేసి పసుపు అండి, O tea spoon. ఇవి నువ్వులు, ఇవేమో వాము, ఉప్పు అంటే సాల్ట్, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మురుకులు ఒత్తుకోవడానికి మురుకుల పీట, వాటర్. ఇప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇందులో నువ్వులు వేసుకుందాం. ఇది వచ్చేసి వాము, పసుపు, కారం. అది కొంచెం సప్పగా ఉంటుంది, అంత కారం అనిపించదు. ఉప్పు, అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలుపుకొని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే చెక్ చేసా, సరిపోయింది నాకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఈ గిన్నెలో వాటర్ పోసుకుందాం. నేను క్వాంటిటీ ఏమీ తీసుకోవట్లేదు, కొంచెం తక్కువైనా తర్వాత పోసుకోవచ్చు వాటర్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఇందులో. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేస్తా ప్రతిసారి. ఇలా కలపాలి మధ్య మధ్యలో. వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు పిండి ఇందులో కలుపుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకొని మంచిగా పక్కన పెట్టుకొని కొంచెం కొంచెంగా లైట్గా వాటర్ పడితే ముద్దలాగా చేసుకొని చేసుకుంటే బాగుంటుంది. దీని మీద మూత పెట్టుకోవాలి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇలా ఉండాలి చూడండి, ఇట్లుంటే మంచిగా కరకరలాడుతూ వస్తాయి క్రంచీగా. పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి మురుకులు. ఇప్పుడు ఈ మురుకుల పీట చూద్దాం. ఇందులో వచ్చేసి ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి, 5 6 ఉన్నాయండి. నేను వచ్చేసి మీడియం సైజు వేసుకుంటున్నా. మీకు ఇందులో ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేను మాత్రం ఇదే వేసుకుంటున్నా అండి, మీడియం సైజ్. ఇప్పుడు దీనికి ఆయిల్ పెట్టుకుందాం. ఇందులో ఈ పిండి కూరుకుందాం. ఇలా అన్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె బాగా వేడైంది. ఇప్పుడు ఇందులో వేసుకుందాం, మనం ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు ఇంకో వైపు తిప్పుకుందాం. రెండు వైపులా మంచిగా కాలాలి. ఇప్పుడు కాలినాయి, ఇవి పక్కకు తీసేసుకుందాం. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. ఎంత ఈజీయో కదా, మీరు ట్రై చేయండి. ఇలా చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయా? బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.